విశాఖపట్నానికి గూగుల్ డేటా సెంటర్ వస్తుంది అని, దానివల్ల లక్ష ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు వస్తాయి అని, దానివల్ల బ్రహ్మాండం బద్దలైపోతుంది అని చెప్పి అధికార పార్టీ చాలా ఎక్కువ దాని చుట్టూ ఎలివేషన్స్ ఇచ్చుకొని చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూ ఉంటే, మరొక వైపు కొందరి ప్రశ్న ఏంటి, అక్కడ ఏర్పాటు చేసే విశాఖ డేటా సెంటర్ వల్ల లక్ష ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఎట్లొస్తాయి? ఒక బిలియన్ డాలర్ పెట్టుబడికి వాళ్ళు ఆఫర్ చేసే ఉద్యోగాలు యాభై వేల నుంచి లక్ష సారీ యాభై నుంచి వంద మాత్రమే. ఒక బిలియన్ డాలర్ పెట్టుబడికి యాభై ఉద్యోగాల నుంచి వంద ఉద్యోగాల మధ్యలో మాత్రమే వాళ్ళు ఆఫర్ చేస్తారు. ఇది కంపెనీ కాదు, కాల్ సెంటర్ కాదు, ఇది ఒక డేటా. వాళ్ళ స్టో వాళ్ళ డేటా అంతా ఇక్కడ స్టోర్ చేసి పెట్టుకుంటారు. దాని పరిణామాలు ఇంకా చుట్టుపక్కల చాలా ఎక్కువ ప్రభావం చూపుతాయి. దాన్ని ఏ విధంగా న్యూట్రలైజ్ చేసుకుంటారో తెలియదు. ప్రభుత్వం వీటన్నిటి మీద క్లారిటీ ఇవ్వాలి. ఇరవై రెండు వేల కోట్ల రాయితీలు ఇస్తూ ఉన్నారు కదా, మన ప్రజలకు ఏం మేలు జరుగుతుందో ప్రభుత్వం చెప్పాలి అని అడుగుతూ ఉంటే అడిగిన వాళ్ళందరినీ వీడు అభివృద్ధి నిరోధకుడు, వాడు అభివృద్ధి నిరోధకుడు, వీడు వాడు వీడు వీడు ఎదురుదాడి చేస్తారు. ఇదేందో మనకు అర్థం కాదు. అది ఒకటి వచ్చేస్తున్నాడు అంటే ఆ ఓటు ఓటు వచ్చేసింది వచ్చేసింది అని చెప్పి భజన చేయాలా? వస్తే మంచిది, అది వస్తే కాదు. ఏదైనా ఏదైనా కనుక కంపెనీ వచ్చి ఉద్యోగాలు వచ్చి ఏమన్నా కనుక రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కాసింత ఉపయోగపడితే మంచిదే. కానీ అబద్ధం ఎందుకు చెబుతూ ఉన్నారు? డేటా సెంటర్ వల్ల లక్ష ఎనభై ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఎవడిస్తాడు? ఎవడో రమ్మనండి. ఒక బిలియన్ డాలర్లకి యాభై నుంచి వంద వస్తాయి మ్యాక్సిమం. వీళ్ళు ఎంత పెడతామంటున్నారు? ఒక బిలియన్ డాలర్ నుంచి మొదలుపెట్టి పది బిలియన్ డాలర్లు అంటున్నారు. ఎప్పుడో అది సాకారం అయ్యేసరికి ఐదు వందల నుంచి వెయ్యి మ్యాక్సిమం, అది లాస్ట్కు. ఇప్పుడు రావు అన్ని ఉద్యోగాలు అని చెబుతూ ఉంటే వినరే. తాజాగా అధికార కూటమికి సంబంధించినటువంటి అక్కడ విశాఖపట్నానికి సంబంధించిన ఎమ్మెల్యేనే విష్ణుకుమార్ రాజు గారు చాలా ఓపెన్గానే చెప్పారు. చాలా ఓపెన్గానే చెప్పారు. ఏమని? లక్ష పైన ఉద్యోగాలు వస్తాయి అన్నది ఇన్అప్రాప్రియేట్, కరెక్ట్ కాదు. లక్ష ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు వస్తాయన్నది అబద్ధం. గూగుల్ డేటా సెంటర్ వల్ల అన్ని ఉద్యోగాలు ఎందుకు వస్తాయి? వస్తే మ్యాక్సిమం రెండు వేల నుంచి మూడు వేల ఉద్యోగాల వరకు ఏమైనా వస్తాయేమో అంతే. ఇడేమి కాల్ సెంటర్ కాదు కదా ఇది. కొన్ని నిజాలు చెప్పాలి అంటే నాకేమీ మొహమాటం అక్కర్లేదు. లక్షల ఉద్యోగాలు వస్తాయన్నది ఇన్అప్రాప్రియేట్, కరెక్ట్ కాదు. నిజాలు చెప్పేకి నాకేం మొహమాటం లేదు. అదేం గూగుల్ కాల్ సెంటర్ కాదు. వేరే వేరే దేశాలకు సంబంధించి వీళ్ళ డేటా అంతా ఇక్కడ స్టోర్ చేసి పెట్టుకుంటారు. అది ఒక స్టోరేజ్ కేంద్రం మాత్రమే. ఇది నిజం. ఎక్కడైనా కనుక ఒక కోల్డ్ స్టోరేజ్ కట్టారు, ఒక కోల్డ్ స్టోరేజ్ కట్టారు, దాంట్లో అంతా కనుక అన్నీ స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. కోల్డ్ స్టోరేజ్లో కాపలా కాసేకి దాన్ని మెయింటెనెన్స్కి ఒక ఐదారు మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఎవరన్నా అంటే, ఏ కోల్డ్ స్టోరేజ్ దాని పెట్టుబడి అంతా ఓ వెయ్యి మంది రైతులకు మేలు జరుగుతుంది, పదివేల మంది రైతులకు మేలు జరుగుతుంది ఎవరన్నా చెబితే వినేవాళ్ళు ఎవరన్నా ఉంటారా? వీళ్ళింతే చుట్టుపక్కల దేశాల్లో ఉన్న వీళ్ళ డేటా అంతా విశాఖపట్నంలో పెట్టుకుంటారట.
స్టోరేజ్ మాత్రమే. అది మెయింటెనెన్స్కి దాన్ని జాగ్రత్తలు చూసుకునేకి కొందరు అవసరం అవుతారు, కొందరు అవసరమవుతారు. దాన్ని పట్టుకొని ఇప్పుడు విష్ణుకుమార్ రాజు చెప్పారు, నిజాలు చెప్పారు, అట్లా సంతోషం. అది ఇన్అప్రాప్రియేట్ అన్నీ వస్తాయని చెప్పడం, మ్యాక్సిమం రెండు నుంచి మూడు వేలు వస్తాయన్నారు ఆయన, అవి కూడా రావు. పాపం తాను కూడా ఈ విషయంలో కనుక కాసిన మొహమాట పడ్డారు, మొహమాటం లేదంటే అన్నీ కూడా రావు. మరి నిజాలు చెప్పకుండా దాచిపెట్టి ఆయనే అంటున్నారు చూడండి,
ఉద్యోగాలు రావని స్పష్టం చేశారు. లక్షా ఎనభై వేల ఉద్యోగాలు వస్తాయన్నది అవాస్తవం అన్నారు విష్ణుకుమార్ రాజు.
చాలా మందికి డౌట్స్ ఉన్నాయి, చాలా మందికి ఆ, ఏ విధంగా అయితే ఎంతమంది ఉద్యోగాలు వస్తాయని చెప్పి అదొక ఆ, సంశయం ఉంది. ఇది బేసిక్ గా డేటా సెంటర్ అంటే ఇదేమీ కాల్ సెంటర్ కాదు, ఇది ఏదో డేటా డేటా ఎంటర్ చేసే కాల్ సెంటర్ కూడా కాదు. ఇది ఏదైతే ఇన్ఫర్మేషన్ స్టోరేజ్ ఇక్కడ నుంచి ఇతర దేశాలకి కూడా పంపించే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ఎంత నెంబర్ ఆఫ్ ఉద్యోగాలు వస్తాయనేది క్రైటీరియా కాదు. అంతేగాని ఏదో లక్ష ఎనభై వేలు ఉద్యోగాలు లేకపోతే అని మాట అది అప్రాప్రియేట్ కాదు. అన్ని ఉద్యోగాలు మాత్రము అది అది డైరెక్ట్ ఉద్యోగాలు రావు.
రావు, అది అప్రాప్రియేట్ కాదు, అన్ని ఉద్యోగాలు రావు, అది అబద్ధం అని చెప్పి చెబుతూ ఉన్నారు. మరి ఇప్పుడు లక్ష ఉద్యోగాలు వస్తాయి, లక్ష ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు వస్తాయని చెప్పి కారు కూతలు కూసేవాళ్ళు ఇప్పుడు ఏం సమాధానం చెబుతారు? ఆ మినిమం బేసిక్స్ తెలిసినా కూడా అర్థమవుతుంది కదా ఎన్ని వస్తాయని. నేను వెరీ ఫస్ట్ డేనే చెప్పాను ఎన్ని వస్తాయి, ఎన్ని రకాల ఉద్యోగాలు ఏమొస్తాయి అక్కడ అని. అదొక డేటా సెంటర్ మాత్రమే. డేటా సెంటర్కి ఎక్కడి నుంచి అన్ని ఎన్ని వస్తాయి, ఏంది అంతగానం? అది డేటా సెంటర్ పెట్టుకునేవాడికి ఎక్కువ ప్రయోజనం, మన రాష్ట్రానికి కాదు. వాడిని వేరే వేరే దేశాల్లో పెట్టని కూడా అక్కడ ఇక్కడ అందరు రిజెక్ట్ చేసుకుంటూ వస్తే ఇక్కడ ఒక ప్లేస్ దొరికింది. పైగా దీనికి వాళ్ళకు బెనిఫిట్స్ సబ్సిడీలుగా దొరికినాయి ఇరవై రెండు వేల కోట్లు వానికి, మళ్ళీ అది అడిషనల్ బెనిఫిట్స్. వాడిని ఆ డేటా సెంటర్ స్టోరేజే పెట్టుకొని ఇవ్వట్లేదు వేరే వాళ్ళంటే ఇక్కడ పెట్టుకొని ఇవ్వడమే కాక ఇంకా అడిషనల్ బెనిఫిట్స్ ఇస్తున్నారు. అదిగో ఇట్లా మొత్తం బ్రహ్మాండంగా ప్రచారం చేసుకొని రాజకీయంగా పనికి వస్తుంది అని. ఉద్యోగాలు రావు, మ్యాక్సిమం రెండు మూడు వేల మించికి రావని చెప్పి వాళ్ళ కూటమిలో ఉన్న వాళ్ళే చెబుతూ ఉన్నారు. అది నిజం, అన్నీ రావు, అక్కడ మొహమాట పడుతూ ఉన్నారు. ఏదో కొన్ని వస్తాయి. అందుకే ప్రజలకు నిజాలు చెప్పాలి ఎప్పుడైనా కనుక, ప్రతిసారి అబద్ధాలే చెప్పకూడదు.